Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి శాసనసభ సభ్యుడైన డాక్టర్ బూచేపల్లికి ఈ మధ్య జరిగిన ఎన్నికలలో దర్శి ఎమ్మెల్యేగా పదవి వరించుటతో పాటు మరొక గొప్ప అవకాశం నేడు లభించింది. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షునిగా పదవి ఆయనను అలంకరించింది. అనూహ్య పరిణామాల మధ్య ఊహించని రీతిగా ఈ పదవి లభించుటతో ఆ పార్టీ అభిమానులలో ఆనందం వెల్లివిరిసింది. మొదటి నుండి వైఎస్ జగన్ కుటుంబంతో బూచేపల్లి కుటుంబం ఎంతో అన్యోన్యంగా కూడా ఉంటుందని పార్టీ వర్గాల అభిప్రాయం కూడా లేకపోలేదు.